నేను మళ్ళీ ఫోన్ చేస్తానని చెప్పాను. ఒకటే ఫోన్ చేస్తాను. ఇప్పుడు చెప్పలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్
బూతులు తిడితే ఎవడవుతాడు? అరే బర్రె ఏంట్రా, అరే ముందు ఏంట్రా నువ్వు బూతులు తిడితే అచ్చమైన సంస్కృతం వాడితే మరి నేను అచ్చమైన సంస్కృతంగా మరి అదే ఆర్గ్యుమెంట్ కొడతాను మరి.
యేసు ప్రభు పుట్టలేదు, యేసు ప్రభు అగాటే, యేసు ప్రభు పుట్టలేదు, యేసు ప్రభు కల్పిత పాత్ర.
అరే ఇవన్నీ వద్దురా,
ఇది నేను ప్రూఫ్ చేయగలను.
ఇవన్నీ కాదు నేను అడిగింది. నేనేం అడిగాను తెలుసా? ఇక్కడ పుట్టాం కాబట్టి మనం హిందువులం కాబట్టి ఏంటి మరి ఇక్కడ ఆత్మ గురించి మాట్లాడాలి.
నేను కేవలం క్రైస్తవాన్ని వదిలేసాను అంతే. నాకు హిందుత్వం నాకు సంబంధం లేదు. ఓన్లీ క్రిస్టియానిటీ వదిలేశాను.
మరి ఆ పోరంబోగులతో నువ్వు ఎందుకు కలిసి తిరుగుతున్నావు?
క్రిస్టియానిటీ ఉన్న మోసాలు మొత్తం బయట పెట్టడమే. ఏంటంటే
మిగతా పోరంబోగులతో నువ్వు ఎందుకు కలిసి తిరుగుతున్నావు అంటున్నా.
ఎవరితో తిరుగుతున్నా
ఇంకెవడో లలిపిట్టుగాడు ఉన్నాడుగా ఎర్రకొత్త.
ఒరే బాబు, నీ ప్రాబ్లం ఏంట్రా?
వాళ్ళతో మీకు.
ఇంకా ఇంతకు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి? నీ గుద్ద నొప్పి ఏంటి?
అరే ఎవడరా మాట్లాడేది మధ్యలో?
నీ అమ్మ మొగుడినిరా?
ఆహా, నీ అమ్మ మొగుడువా?
కాదురా, నువ్వు చక్కగా నువ్వు డౌట్ ఉంటే అడగాల. నువ్వు వాడితో తిరుగుతున్నా వీడితో నువ్వెవడరా చెప్పడానికి?
అరే గోపిగా నువ్వేంట్రా? అరే
రాజ్యాంగం మా హక్కు ఇచ్చింది, ఎవరు తిరిగే హక్కు అయినా ఇచ్చింది, నువ్వెవడు అడగటానికి?
అడగడానికి అక్కిచ్చింది కానీ
నువ్వెవడరా? మేము లలిత గారిది కాకపోతే ఇంకొకటితో తిరుగుతాం, నువ్వెవడు అడగటానికి?
అది కాదురా. అరే అరే లక్ష్మణ్ గారి గోపిగా ముందు ఏంట్రా
అరే మాకేమైనా జీతం ఇస్తున్నావా? నీ అమ్మని దెంగిస్తున్నావా? మాకేమన్నా ఇస్తున్నావా?
నీ అమ్మల్ని అలాగే పుడుగా పెట్టుకున్నా బొక్కల డాక్టర్ గారు.
అరే కాదురా లంచా, ఒకటి బైబుల్లో ఉంది కదరా, దావీదు గాడు సొంత అబ్బులు దెంగాడు.
నీ అమ్మలు ఉంది కాబట్టి నువ్వు అలా ఉన్నావురా.
అరే బైబుల్ చదువురా, నువ్వు బైబుల్ చదువు, ఎవరిని ఎవరు దెంగారో బైబుల్ చెప్తుంది.
అరే నువ్వు క్రాస్ బ్రీడ్రా. నేను చదివానురా,
చదివావా? సరే నేను ఒకటి అడుగుతాను చెప్పు.
నేను అడిగిన చెప్పరా.
యెహోవా, అరే నేను యెహోవా, అరే అరే వినరా, నువ్వు విను, క్వశ్చన్ ఎందుకు మాట్లాడతా?
అరే గోపిగా ముందు నువ్వు బ్రాహ్మణుడివో కాదు నువ్వు తెలుసుకో. నువ్వు తెలుసుకున్న తర్వాత నువ్వు నన్ను అడుగు, ప్రశ్నలు అడుగు. నేను ఒక్క ప్రశ్న అడిగా.
నేను ఒకటే అడుగుతున్నా, యెహోవా దావీదు పెళ్ళాల్ని ఎవరి దగ్గర, యెహోవా దావీదు పెళ్ళాల్ని ఎవరి దగ్గర, అరే విను, యెహోవా దావీదు పెళ్ళాల్ని ఎవరి దగ్గర
అరే నీ ధర్మం నిలబడితే సంస్కృతం కాదురా. నీ ధర్మం మీద నేను ఒకే ఒక ప్రశ్న అడిగి నువ్వు సమాధానం చెప్పగలవా చెప్పలేవా? నీ సంస్కృతం ఉందా లేదా? నీ సంస్కృతం లేకుంటే నువ్వు ఎలాగ గ్రంథాలు రాయబడ్డాయి?
అరే బాబు వినరా, నువ్వు ఫస్ట్ సబ్జెక్ట్ విను.
అరే ఏంట్రా నువ్వు ఏంట్రా? అరే నువ్వు పనికి మాలినోడివి, నువ్వు వినాలి.
యెహోవా దావీదు పెళ్ళాల్ని ఎవరి దగ్గర పనుకోబెట్టాడు?
అదే నీ అది గోపిగాడు వాళ్ళు అమ్ముతాం.
అరే నీకు బైబుల్ తెలీదు, మా గురించి నీకెందుకురా గుద్ద మూసుకొని ఇంట్లో కూర్చోక?
అరే నీకెందుకు అంటే ఏంట్రా తొందరడు? నేను అడిగిన దానికి నువ్వు చెప్పరా?
కాదురా లంచా కొడక, దావీదు ఎవడు పెళ్ళాన్ని పనుకోబెట్టాడని నీకు తెలీదు, నువ్వెందుకు వచ్చి బైబిల్ గురించి మాట్లాడుతున్నావు?
ఎక్కడోడేనా? మీ అమ్మ లంచా? మీ అమ్మ లంచా లేకపోతే ఎవరు ఇంటికి?
మరియమ్మ మేరీ లేరా?
ఆహా మీ అమ్మ, ఓకే.
అవును, ఇప్పుడు మా అమ్మ మా నాన్న కడుపు చేయించుకుని నన్ను కన్నదిరా మేరీ.
సీతగా సీత కదరా, సీత కదా.
అరే ఇను, మేరీ ఎవరితో కడుపు చేయించుకొని యేసుని కన్నది? అరే నువ్వు రీజనబుల్ గా మాట్లాడు.
అదే రా ఇప్పుడు బర్రె కొడుకు నేను తీసుకొచ్చాడన్న సంగతి నాకు తెలుసు.
మేరీ ఎవరితో మొగుడితో కడుపు చేయించుకుందా, పరిశుద్ధాత్మ అనే వాడితో కడుపు చేయించుకుందా?
అరే అరే వాడికి, అరే ఆడికి నోట్లోంచి నాలిక కూడా మాట్లాడడం రాదు నా కొడుకు.
అరే నువ్వు రీజనబుల్ గా మాట్లాడు, బూతులు నీకంటే ఎక్కువ.
ఆ ఈ నల్ల బర్రె నా కొడుకు, ఆ నా కొడుకు మాట్లాడమను, ఆ నల్ల బర్రెగాడిని మాట్లాడమను.
నేను అడుగుతుంది ఒకటే, మేరీ మొగుడుతో ఎవరితో కడుపు చేయించుకుందా, పక్కన వాడితో కడుపు చేయించుకుందా?
అరే ఆ నల్ల బర్రెని మాట్లాడమను రా.
అరే నేను అందుకే చెప్తున్నాను రా, అది లంజా అంటున్నా, నువ్వు కాదని ప్రూవ్ చేయి.
నీ సీత గర్భం చేసిందో లేకపోతే అది సీత పార్వతి చేయించుకుందో మరి ఎవరు చేయించుకున్నారో అని మాట్లాడుకుందాం అన్నీ.
మేరీ పతివ్రత నువ్వు ప్రూవ్ చేస్తే నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను.
అదేరా మీ దేవీ దేవతల గురించి మాట్లాడదాం అంటే ఎక్కడ నా కొడుకు
అరే నువ్వు చూపించు, రిఫరెన్స్ చూపించరా, రిఫరెన్స్ చూపించి మాట్లాడు. మేరీ పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది కాబట్టి లంజా అన్నాను, దాన్ని దాంట్లో డౌట్ లేదు.
నేను రెఫరెన్స్ అంటే నీకు పుస్తకాలు అందులో పెట్టి మీ అమ్మ కూడా ఇంకో అయితే.
ఒరే బాబు, నువ్వు ఏం మాట్లాడుతున్నా? నేనేమన్నాను? మేరీ అనేమో పరిశుద్ధాత్మతో కడుపు చేయించింది కాబట్టి లంచ అన్నాను, దాన్ని తప్పే ఉంది.
అరే నువ్వు చెప్తున్నావు నీకేం అర్థమవుతుందా? ఇప్పుడు రాముడు గుర్రంతో పుట్టాడా, పాయసంతో పుట్టాడా, దేంతో పుట్టాడు నువ్వు చెప్పాలి కదా అడిగినప్పుడు.
ఎక్కడ రిఫరెన్స్ చూపించి మాట్లాడు, రిఫరెన్స్ చూపించి మాట్లాడు.
నీ రిఫరెన్స్ చూపించడం ఏంట్రా? రిఫరెన్స్ చూపించడం ఏంటి?
రిఫరెన్స్ ఎక్కడుందిరా? నేను నీ అమ్మ మేరే, మీ అమ్మ నాతో దెంగించుకొని నువ్వు పుట్టావని అరే మీ అమ్మ నాతో దెంగించుకొని పుట్టిందని చెప్తా, నువ్వేమంటావు?
నీకు మీరా? అరే నువ్వు లైవ్ లో డిబేట్లో వస్తావా నువ్వు? అరే నువ్వు అదేరా,
రిఫరెన్స్ చూపించి అంటావు. నేను అదే అడుగుతున్నా, రాముడు గుర్రాన్ని పుట్టాడు రిఫరెన్స్ చూపించు, లేదా మీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెట్టి మీ అమ్మ కనుక గుర్రాన్ని పుట్టి నీకు నువ్వు ఎవడైనా మనిషి పుట్టాడు అనుకో, అప్పుడు రాముడు గుర్రాన్ని పుట్టాడని నేను ఒప్పుకుంటా.
నేను అదే అంటున్నా, నువ్వు చిరంజీవి గారితో పుట్టావని అవతల అంటావు. మరి నువ్వు అది నిజం నిరూపించుకో. మరి ఆ చిరంజీవి గారు బొక్కల radha manohar das గాడు, ఆ బొక్కల డాక్టర్ గాడు వేస్తే నేను పుట్టావని అని చెప్తా అంటాను.
అరే వినరా, రాముడు గుర్రాన్ని పుట్టాడు అన్నావు కదా, నీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెట్టు, గుర్రం చేత నీ అమ్మని దెంగించు, నీ గనక అరే ఇను, నీ గనక తమ్ముడో చెల్లెలో పుట్టిందనుకో, పుట్టాడు అనుకో, అప్పుడు రాముడు గుర్రాన్ని పుట్టాడని ఒప్పుకుంటా.
మరి నిరూపించుకోబరి నువ్వు. అదే అంటున్నా, నువ్వు బొక్కల డాక్టర్ గాడికి శివాజీ గారికి వీళ్ళకి వాళ్ళకి పుట్టించుకో అని నిరూపించుకోమంట, నిరూపించుకోరు. అది కాదురా, ఇప్పుడు గుర్రం రాముడు అవన్నీ పాయిసాలు మరి కథలు ఎందుకు రాస్తున్నారు?
అందుకే నేను అడుగుతున్నా, నీ అమ్మని గుర్రం దగ్గర పడుకోబెడితే, జాగ్రత్త ఈను, నీ అమ్మని కనుక గుర్రం దగ్గర పడుకోబెడితే, నీ అమ్మని గుర్రం డాగీ స్టైల్లో కనుక దెంగితే గుర్రం, నీ అమ్మకి నీ కొడుకో నీ చెల్లెలో తమ్ముడో పుడితే అప్పుడు ఖచ్చితంగా రాముడు గుర్రాన్ని పుట్టాడని ఒప్పుకుంటాను.
అదేరా నేను అంటున్నాను రా. మరి మరి గ్రంథాలు ఎందుకు రాస్తున్నారు? మరి మీ అమ్మలు అలాగే గుర్రం పుడుకోబెట్టి రాముడు అన్నారు. గుర్రానికి ఆటి చేసి పుడుకోబెట్టి రాముడు అన్నారు. అదేరా అంటున్నా.
మీ అమ్మని పడుకోబెట్టి ఫస్ట్ గుర్రం దగ్గర.
మరి గ్రంథాలు ఎందుకు రాస్తున్నారు మరి? మరి మీ అమ్మలు పుడుకోబెట్టు, మరి ఎందుకు గ్రంథాలు రాస్తున్నారు?
మరి రాముడు గుర్రాన్ని పుట్టి నేను అనలేదు కదరా, మనిషి గుర్రాన్ని మనుషులు ఎట్ట పుడతారా?
మీరు గ్రంథాలు రాస్తున్నారు కదా, మీరు గ్రంథాల్లో రాస్తున్నారు.
అరే గొర్రె నా కొడక, నేను అడుగుతున్నా, మనిషికి గుర్రానికి మనిషి ఎలా పుట్టాడో చెప్పరా నువ్వు?
అరే బర్రెనా కొడక మీరు, అరే మీరు ఎందుకు రాస్తున్నారా మరి?
ఒరే ఎవడు రాశాడు రిఫరెన్స్ చూపించరా?
నేను రాసింది కాదు కదా, దాటరా డిఫరెన్స్ ఏంట్రా?
అరే రిఫరెన్స్ చూపించు, రిఫరెన్స్ చూపించు.
నీకు ఎంతమంది ఆధారాలు పెట్టి ఇన్ని పుస్తకాలు పెడితే 300 రకాల.
ఏం పుస్తకాలు రిఫరెన్స్ చూపించు. ఏ రామాయణంలో రాసింది?
అరే మీరు అరే అసలు నీకు ఏ గ్రంథ ప్రామాణికం చెప్పండి రా.
ఏ రామాయణం రాసింది చెప్ప.
300 గ్రంథాలు ఉన్నాయి.
వాల్మీకి ఏ రామాయణం పేరు చెప్ప, రామాయణం ఏంటో?
అరే 300 గ్రంథాలు, 300 రామాయణాల గ్రంథాలు ఉన్నాయి.
ఒరే రామాయణం పేరు చెప్పరా, ఎవడు రాశాడో ఆ ఆథర్ పేరేంటి?
నీకు ఏది ప్రామాణికం చెప్పరా స్వయంభూలో? అరే అరే గోపిగా ఎర్ర పంచ నా కొడక ముందు మాట్లాడు చెప్పిందని.
నీ అమ్మ కొత్తలో నా మడ్డ లంచా కొడుకు, అందుకేనా మేరీ గొప్ప పెట్టి దెంగుతా లంచని.
అరే నీకు నీకు అన్ని ప్రూఫ్ అని పెడతాను రా.
ఏసు లంచా కొడుకు.
నువ్వు లైవ్ డిబేట్కి రా, నువ్వు లైవ్ డిబేట్కి రారా అంటే గొడ్లకు తీసుకుని ప్రాస్టిట్యూట్ నా కొడుకులాగా రోడ్ల మీద తిరిగే నా కొడుకులాగా, రోడ్ల మీద తిరిగే నా కొడుకులాగా.
అరే మీరేరా ఏసుని తిట్టించేది మీరేరా, మేము తిట్టాం రా. ఏసు లంచా కొడుకు మేరీ లంచాన్ని మీ ఊరినే తిట్టాం, ఇంటికే తిట్టే మీరు చేసే పనులకే ఏసు లంచా కొడుకు మేరీ లంచాన్ని బూతులు దెంగుతాం లంచని. అర్థమైందా?
అదేంటి నీకు ఆ బొక్క డాక్టర్ నేను పంపించేది ఇంకో తప్పు చేస్తున్నాను మీ అందరికి.
ఏసు లంచా కొడుకు మేరీ లంచా అని మేము తిట్టం రా అసలు, మాకు అది అలాంటి ఆలోచన రాదు.
ఈ బొక్క డాక్టర్ గాడు, ఆ లండి కొట్టుగాడు, ఎర్రకొక్క నా కొడుకులందరూ, ఈ ఎర్ర బాబా వాళ్ళు మీకు
మీరు మాకు ఫోన్లు చేసి ఎర్రిపూకు మాటలని మాట్లాడి ఏసు లంచా కొడుకు మేరీ లంచా ఏసు కొత్తలో మట్ట చెప్తుంటాను నేను, అందుకే తిట్టేది కాదురా.
చూస్తున్నారా? వాళ్ళ మఠాల్లో ఇంకా ఆడవాళ్ళందరినీ డ్రగ్స్ ఇప్పించి ఇంటికి పంపిస్తున్నారా మీకు?
ఇప్పుడు దావీదు పెళ్ళాన్ని ఎవరి దగ్గర పడుకోబెట్టాడో నీకు తెలియదు, నువ్వు వచ్చి బైబిల్ గురించి నా దగ్గర మాట్లాడుతున్నావు.
మరి ఏంట్రా మరి ఏం మాట్లాడుతున్నారు? మరి ఏం మాట్లాడుతున్నారు ఏ నీకు మాట్లాడుతూ ఉండరా, నాకు తెలుసు కాబట్టి.
నీకేం తెలుసురా?
నీకేం తెలుసురా? నీ గ్రంథాల గురించి నీకే తెలియదు.
నీకేం తెలుసు? లవడా తెలుసా? దావీదుకి ఎంతమంది పిల్లల పేర్లు చెప్పరా?
నీకు అదే తెలుసు, నీకు అదే తెలుసురా, నీకు అదే తెలుసు, నీకు అదే తెలుసురా.
నీకు బైబిల్ తెలుసు లేదు నేను తెలుసుకుంటా. నేను అడుగుతున్నా దావీదుకి ఎంతమంది పిల్లలు?
అరే అరే నల్ల బర్రె నా కొడుకు మాట్లాడు, మరి మధ్యలో నువ్వు ఎందుకు వచ్చావు?
అరే నేను అడిగాను, అరే నేను అడిగినాను చెప్పరా, దావీదుకి ఎంతమంది పిల్లలు?
అరే నల్ల బర్రె నేను అడిగా సంస్కృతానికి అక్షరమాల చూపించడం వాట్సాప్ లో పెట్టరా అంటే అదేరా, అందుకే నీకు సబ్జెక్ట్ లేదు కాబట్టి కదా.
నా మడ్డ కుడి వచ్చి నీ అమ్మని దెంగ మిమ్మల్ని బూతులు తిడతాం తప్పితే మీ దగ్గర సబ్జెక్ట్ ఉండదు. మీ దగ్గర ఎటువంటి ఉండదు.
ఇప్పుడు నేను అడిగింది సంస్కృత అక్షయమాల, నేను అడిగింది సంస్కృతానికి అక్షయమాల, నేను అడిగిన దానికి అక్షయమాల వేయరా.
మీ అమ్మని చర్చికి పంపించినప్పుడు పాస్టర్ గారు దెంగితే మీరు పుట్టారు వాస్తవంగా. నేను చెప్పేది నువ్వు, మీ అమ్మని చర్చికి పంపిస్తే పాస్టర్ గారు దెంగించుకొని మీరు పుడతారు.
అదేరా మీ అమ్మల ఆశ్రమంలో అందరూ జేజేలు చేసి గుళ్ళో పంపించి మరి చేసినప్పుడు అదేరా
మీకు బైబిల్ తెలియదు, హిందూ గ్రంథాలు తెలియదు, ఏమీ తెలియదు మీకు. నేను అదేరా చెప్తుంది, మీకు హిందూ గ్రంథాలు కానీ ఏమీ తెలియదు. ఇప్పుడు మేము బైబిల్ చదివి ప్రశ్నిస్తే మాత్రం మీరు వాటికి సమాధానాలు చెప్పలేరు, అంతేనా?
రికార్డు పెట్టేసాడు వీడు. రికార్డులు పెట్టమాకు రే, రికార్డులు పెట్టమాకు, అడిగితే రికార్డులన్నీ పెట్టమాకు మళ్ళీ.
అంతే కదా. నీ అమ్మ లంజ.
అదే
అదేంటంటే 100 మందితో దెంగించుకుంటే నువ్వు పుట్టావు.
రికార్డు పెట్టుకో.
అందుకే నీకు సిగ్గు శరం లేకుండా ఎన్ని తిడుతున్నా తొడలు కొడుతున్నావు. నేనేం చెప్పాను, రారా బాబు మాట్లాడుకుందాం అన్నా, నువ్వు మాట్లాడుకోకుండా.